పీఆర్టీయూటీ అధ్యక్షుడిగా Chennaiah. Progressive Recognised Teachers Union Telangana రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం చెన్నయ్య, మారెడ్డి అంజిరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సీనియారిటీ లిస్టులు సరిచేయాలి. టీచర్ల కొత్త జిల్లాల అలాట్మెంట్ ప్రాసెస్లో సీనియారిటీ లిస్టులను సరిచేయాలని పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పింగళి శ్రీపాల్రెడ్డి, కమలాకర్ రావు, టీచర్ ఎమ్మెల్సీలు కాటేపల్లి జనార్దన్ రెడ్డి, కూర రఘోత్తమరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ డిమాండ్ చేశారు. ఆదివారం మూడు వందల పదిహేడు జీవోపై టీచర్లతో జూమ్ మీటింగ్ నిర్వహించిన సందర్భంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఐక్యతతో రెగ్యులరైజేషన్ సాధించుకోవాలి. రాష్ట్రంలోని కాంట్రాక్టు ఉద్యోగులు, లెక్చరర్లు ఐక్యతతో రెగ్యులరైజేషన్ సాధించుకోవాలని ప్రొఫెసర్ హరిగోపాల్ సూచించారు. ఈ సందర్భంగా హరిగోపాల్ మాట్లాడుతూ ఇరవై ఏళ్లుగా కాంట్రాక్టు పద్ధతిలో కాంట్రాక్టు ఉద్యోగులు పోరాటాల ద్వారా కొన్ని హక్కులు సాధించుకున్నారని పేర్కొన్నారు. మూడు వందల పదిహేడు జీవో కారణంగా జూనియర్ టీచర్లకు అన్యాయం జరిగిందని పీఆర్టీయూ వ్యవస్థాపక అధ్యక్షుడు జి హర్షవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. ఆదివారం సీఎం కేసీఆర్కు బహిరంగ లేఖ రాశారు. అదరబదరగా జీవోను అమలు చేయడంతో టీచర్స్ తమ ప్రాబ్లమ్స్ చెప్పుకునే అవకాశం లేకుండా పోయిందన్నారు. దాదాపు డెబ్బై శాతం మంది జూనియర్ టీచర్స్ వారి స్థానికతను కోల్పోయారని వాపోయారు. ఆప్షన్స్ పెట్టుకున్నా చాలా వరకు పట్టించుకోలేదన్నారు.